ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే వారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ ప్రోగ్రాం చైర్మన్ గా మీల్స్ ఆన్ వీల్స్ పేరిట నిరాటంకంగా కొనసాగుతున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో ఐదు వందల ఎనభై ఏడవ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా Lions Club district joint secretary Mashetti Diamond Srinivas గీతాల సుపుత్రుడు, జర్మనీలో ఉంటున్న మాశెట్టి ధర్మతేజ్ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెళ్ళు మాశెట్టి కావ్య, మాశెట్టి దివ్యశ్రీ, మాశెట్టి మౌనికం, ముత్త మానసం, తమ్ముళ్ళు అన్నయ్యలు మాశెట్టి కమల్, బాబాయ్ అశోక్ మరియు మిగతా కుటుంబ సభ్యులు కలిసి సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, బ్రెడ్, కేక్ పంపిణీ చేశారు. మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, ఎనగండ్ల లింగయ్య, కోల సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, నేత్రనిధి టెక్నీషియన్ రమేష్, వాలంటీర్లు రఫీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానరారు. మేము ఉన్నామంటూ ఓయమ్మ లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానం ఇచ్చారు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కడగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది,
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పైన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచు మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ ఈ.
జరిగింది. మరి I bank రీసెంట్లీగా నిన్న షాద్ నగర్ లో ఉంటున్న మన వారు వెంకట వెంకటేశ్వర ద్వారా I bank I తీసుకొని అగర్వాల్ పంపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మహత్తర కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలకి అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతారు.
ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చిన రోగుల సహాయకులకు నిత్యం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఐదు వందల ఎనభై ఏడు రోజు ఈరోజు మాశెట్టి ధర్మతేజ పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడ లయన్స్ క్లబ్లు ఐదు కలిసి చేస్తున్నాయి. నిరంతరం శుచి శుభ్రంగా టైంకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని, దాతల సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ రోజున గతంలో కూడా వచ్చారు ఎల్సీ మిర్యాలగూడ క్లబ్ నుంచి ఈ రోజున దాతృత్వం వహించుకోవడం జరిగింది. మాశెట్టి గారి శ్రీనివాస్ గీతల సుపుత్రుడు, వంశోద్ధారకుడు, మరి జర్మనీలో ఉంటున్నాడు ధర్మతేజ. ఆ ధర్మతేజ పుట్టినరోజు సందర్భంలో ఈనాటి కార్యక్రమంలో అప్పపో వేడి వేడిగా బిర్యానీ, బ్రెడ్లు, కేకులు, ఇంకా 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 చాలా చాలా ఇవ్వడం అనేది జరిగింది. మరి వాళ్ళు ఎంతో సంతోషంగా పండగ వాతావరణం లాగా అది స్వీకరించారు. చాలా సంతోషం నాయన. ఈ పుట్టినరోజు సందర్భంలో మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి దయతో మంచిగా అభివృద్ధిలోకి వస్తూ మరి మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ కూడా లయనిజంలో ఉన్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు మా ధర్మతేజ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. Happy birthday Teja.
Five eighty seven day ఈరోజు అన్నదానం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడున్నా హ్యాపీగా ఉందని thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ధర్మతేజ బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చిన వారందరికీ నమస్కారం. Happy birthday Teja. ఇంత మంచి కార్యక్రమం నిర్వర్తిస్తూ ఇంత ముందుకు తీసుకుపోతున్న మా బ్రదర్కి, ఇక్కడ ఉన్న సభ్యులకి చాలా సంతోషం. ఈ కార్యక్రమాలు ఇలాగే నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
హ్యాపీ బర్త్డే తేజన్య. ఈరోజు ఇక్కడికి వచ్చి అందరితో సెలబ్రేట్ చేసుకోవడం మంచిగా ఉంది. ఇలాంటి బర్త్డేస్ ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న లైన్ అంటే, ఈ దేశానికి జై జవాన్ జై కిసాన్ ఎంత అవసరమో, ఇలా పెద్దనాన్న నాన్న లాంటి మానవతో దృక్పథంతో కూడిన మనుషులు కూడా ఇంకా చాలా అవసరం. Thank you.
రోజుకు చేరింది. అద్భుతంగా నిర్వహించబడుతున్న ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మాండంగా స్పందన వస్తూ ఉంది. ఆ స్పందనలో భాగంగా డైమండ్ శ్రీనివాస్ గారు, మాశెట్టి శ్రీనివాస్ గారు ఈ యొక్క ప్రోగ్రామ్ చైర్మన్, వారి కుటుంబ సభ్యులందరినీ ఇక్కడ ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. లయనిజంలో ఉన్న దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల దాకా ఇక్కడ సభ్యులు ఉండొచ్చు. కానీ వారందరిలో ఇప్పుడు ప్రత్యేకంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఈ వేదిక తీసుకొచ్చిన వారు ఎవరే అంటే మాశెట్టి శ్రీనివాస్ గారు అని చెప్పి చెప్ప చెప్పక తప్పదు. వారందరి పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు అన్నీ చేస్తూ దీంట్లో అద్వితీయంగా ముందుకు తీసుకెళ్తా తీసుకెళ్తా ఉన్నారు. మరి అదేవిధంగా ధర్మతేజకి ఇక్కడ ఈ వేదికకు కూడా ఎన్నోసార్లు రావడం జరిగింది. వచ్చిన తర్వాత జన్మ నుంచి రావడానికి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఆయనకి ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు. రెండు వందల మందికి అన్నదానం చేయడం అనేది, మూడు వందల మందికి అన్నదానం చేయడం అనేది, ఇన్ని ఆహారాలు ఒకటి కాదు రెండు కాదు, మా మేడం గారు చెప్పడం జరిగింది, భాగ్యలక్ష్మి మేడం గారు అన్ని ఆహా అన్ని పదార్థాలు పెడుతూ మంచిగా చేస్తూ ముందుకు వెళ్తా ముందుకు వెళ్తా వెళ్తా ఉన్నారు. వారందరి దీవెనలు కూడా మీకు ఉంటాయి ధర్మతేజ గారు. మీరు ఇంతింతాయి వడ్డింతాయి అన్నట్లుగా ఎంతో ముందుకు వెళ్తారని చెప్పేసి మీ నాన్నగారిని ఆదర్శంగా తీసుకొని, మాశెట్టి ఫ్యామిలీ మొత్తం మీ నాన్నగారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంత సర్వీస్ ఇవ్వరు. మరి మన అయ్యగారు ఎప్పుడు ఎప్పుడు అందుబాటులో ఉన్నా కూడా వచ్చేసి వారు మనకు ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వారి పాత్ర ఎంతో ఉంది. వారికి చిరు సన్మానం చేయాల్సింది కోరుకుంటున్నాను.